ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను చేసిన పనులు అయితే, బుడమేరు వంతెన అనేది ఒకటి ఉంది కదండి విజయవాడలో, అదైతే పొంగిందంట. సో ఇప్పుడైతే వాటర్ అయితే బాగా వచ్చేస్తున్నాయి. మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నాము, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని. ఇదిగో బట్టలు కూడా రెడీ చేసుకున్నా, బ్యాగ్. సో వాటర్ అయితే చూపించేస్తాను. ముందు ఇబ్బంది ఏం లేదండి, ఇంట్లో ఉండొచ్చు. బట్ రేపు డైలీ అవసరాలకి మనం కిందకే వెళ్ళాలి కదా, ఆ వాటర్ అంతంత ఉంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తామనేది తెలియదు. అలాగే పిల్లటి స్కూల్స్ అన్నీ పోతాయి. ఇక్కడ ఉండి ఒక వారం రోజులు కష్టపడాలో ఎన్ని రోజులు కష్టపడాలని తెలియదు కాబట్టి వీడియో తీస్తున్నాను అనమాట.
అసలు మేమైతే అనుకోలేదండి, అన్ఎక్స్పెక్టెడే. ఇంకా లోపల నుంచి వచ్చేసరికి మాకు ఈ టైం అయింది. ఎందుకంటే వాటర్ ఫుల్గా వచ్చేస్తున్నాయని అన్ని సర్దుకొని అయితే బయటకు వచ్చాం. అప్పటికి రైన్ పడుతుంది. మార్నింగ్ 2 o'clockకి స్టార్ట్ అయినాయి అంటండి. వాటర్ అనేది ఫ్లో స్లోగా వస్తూ ఉంది. ఇప్పుడైతే టైం 10:30, 10:45 అవుతుంది అనమాట. 11కి ఫుల్గా ఇంకా మునిగిపోయిన రోడ్స్ అన్ని చాలా వరకు మోకాళ్ళ దాకా వచ్చేసినాయి అనమాట. మోకాళ్ళ దాకా వచ్చాక కానీ మేము కళ్ళు తెరుచుకోలేదు అన్నట్టు పరిస్థితి. అంటే బుడమేరు పొంగిందన్న విషయం కూడా ఎవరికి తెలియలేదండి. కనీసం ఎవరన్నా అప్రమత్తం చేస్తుంటే కొంతమంది అయినా సేఫ్ జోన్లో ఉండేవాళ్ళేమో మేబీ. బట్ మాకు తెలిసిందే చాలా లేట్గా తెలిసింది. సో ఇప్పటికే అందరూ వలస గ్రామాలకు వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. అదిగోండి ఒక్కొక్కళ్ళు లోపల నుంచి వస్తున్నారు. మేము కూడా బ్యాగ్స్ వేసుకొని అయితే వచ్చేసాం, బయటకైతే బయటపడ్డాం ప్రజెంట్ అయితే. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మా మదర్ హౌస్కి వెళ్దామని రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. అప్పటికి చాలా మంది జనాలకి అంత ఐడియా రాలేదండి. అంటే వాటర్ బుడమేరు పొంగిందంటే సగం ఓన్లీ కాళ్ళ వరకు వస్తాయన్న ఎక్స్పెక్టేషన్స్ వరకే ఉంది. మాకు కూడా అంతే ఉంది. ఎందుకంటే మా చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి వచ్చింది ఇలా బుడమేరు పొంగడం అనేది. బట్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి రావడం, ఇది కూడా ఇంత దారుణంగా రావడం అనేది ఎప్పుడు లేదు విజయవాడకి ఫస్ట్ టైం. మేము కూడా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు కూడా నేను జస్ట్ నార్మల్గా అనుకున్నానండి, కాళ్ళ వరకే వస్తున్నాయి, మోకాళ్ళ వరకు వచ్చి ఉంటాయి అంతే, అంతకుమించి ఉండదులేన్న ఎక్స్పెక్టేషన్స్తో ఉండే. బట్ మన డైలీ నీడ్స్కి వెళ్తూ రావాలి కదా, చాలా ఇబ్బంది అయ్యిద్దేమో అన్న ఒక్క దాంతోనే ఒక రెండు రెండు జతలు పెట్టేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. బట్ అక్కడ వాటర్ ఫ్లో అయితే ఎలా ఉంది, ఎంత దాకా వచ్చింది అనేది మేము వెళ్ళేటప్పుడు ఎంతవరకు వచ్చిందో మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే బయలుదేరాము. ఇదిగోండి ఆల్రెడీ బుడమేరు వంతెన నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఇది ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఈ ఫ్లైఓవర్ అటువైపు ఉండేదే బుడమేరు అనమాట. బుడమేరు చాలా బాగానే పొంగింది. పొంగితే ఆటోమేటిక్గా అన్ని ఏరియాస్ బాగానే వస్తాయండి, ఫుల్ ఆఫ్ వాటర్ అయితే వస్తాయని తెలుసు. సో బోట్స్ కూడా రెడీ అవుతున్నాయి. అంటే ఇంత అరేంజ్మెంట్స్ ఉంటాయి, వెంట వెంటనే బోట్స్ వస్తాయి అంటే అంత బాగా నిండిపోతుంది అనేది కూడా ఎక్స్పెక్టేషన్ లేదు మాకు అప్పటికి. మేమైతే జస్ట్ ఏదో వచ్చిందిలే అన్న ఇదిలో ఉండి వెళ్తున్నాము. ఇప్పటికీ మాకు పెద్ద సివియర్గా ఉంది, ఇంత సీరియస్నెస్ అవుతుంది అనేది అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి ఇది ఏలూరు కాలువ దగ్గరలో అనమాట. ఇది కూడా బాగానే వాటర్ బాగా వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. సో ప్రజెంట్ అయితే ఇది సిచ్యువేషన్. ఇప్పుడు మా ఏరియా సిచ్యువేషన్ చూపిస్తాను. ఆల్రెడీ ఫుల్ అయిపోయినాయి. చూసారు కదా, ఫస్ట్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం నిండిపోతుంది, ఇంకా నిండలేదండి. ప్రజెంట్ అయితే మేము వెళ్ళే టైంకి ఇక్కడ దాకా వచ్చినాయి. అవి కూడా చాలా ఎక్కువగా వచ్చినట్టే. ఇంకా లోపలికి వెళ్ళడం అసాధ్యం అండి. లోపల నుంచి బయట పడిన వాళ్ళు మాత్రమే సేఫ్. లేదు అంటే వాళ్ళందరూ ఇంకా అక్కడ ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో ఉండడమే కంపల్సరీగా. ఇంకా ఉన్న సరుకులతో అలా మేనేజ్ చేసుకోవడమే. వాటర్ కూడా చాలా కష్టము, ఇబ్బందులు పడుతూ అదిగోండి లోపల నుంచి వస్తున్నారు చాలా మంది. అంటే ఇంకా అందరిని తీసుకెళ్ళడానికి అలా సేఫ్ జోన్కి రావడానికి ట్రై చేస్తున్నారు. ఇది చెప్పాను కదా మోకాళ్ళ దాకా వచ్చేసినాయి అని. ఇదే అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మా ఏరియాలో ఇలా ఉంది అని చెప్పి మేమైతే బయటకు వచ్చేసాము. బట్ ఇది మాత్రం సీరియస్గా అయితే మేము తీసుకోలేదు. అంత సివియర్ ఉంటుందని కూడా ఎక్స్పెక్టేషన్స్ కూడా అసలు లేవు. సో ఇకైతే మేము బయటకు వచ్చేసాం కదా అని అంతేముంటుందిలే అని ఎక్స్పెక్ట్ చేసాము. బట్ ఆ రోజు మా అక్క వాళ్ళ పాప బర్త్డే అయ్యింది. సో అది కూడా అరేంజ్మెంట్స్లో ఉన్నాము. దీని సివియారిటీ మాకు తెలియదు కాబట్టి సో ఇంకా అక్కడికి ఇంటికి వెళ్ళాక మా ఇంట్లో వాళ్ళందరికీ ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి వాటర్ ఇంత ఫ్లో వచ్చిందని చెప్పి ఈ వీడియోలు చూపించుకోవడం ఇలా మాట్లాడుకోవడమే సరిపోయిందనమాట. దానికే ఇప్పటి వరకు స్టిల్ మేము వాటి గురించి డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ పొరపాటున మేము నిజంగానే అక్కడే ఉండిపోయి ఉంటే మాకు అక్కడ కరెంట్ ఉండేది కాదు. ప్లస్ అదే కాకుండా పిల్లాడితో చాలా సఫర్ అయ్యేవాళ్ళం, అది మాత్రం గ్యారంటీ అండి. ఇప్పుడు అందరూ అక్కడ అదే జరుగుతుంది. ఇక మేమైతే బయటకు వచ్చాము. అంటే మాకు అంత సివియారిటీ తెలియదు కాబట్టి ఇక పాప కూడా బర్త్డే ఉందని చెప్పి ఇలా బయటకు వచ్చాం సరదాగా ఊరికే ఒకసారి అని బయటకు వచ్చాము. బట్ బయటకు వచ్చామే కానీ అదొక టెన్షన్. ప్లస్ వాటరు రెయిన్ పడుతుంది కదండి, రెయిన్ పడుతుంటే వాటర్ ఇంకా వరద ఉధృతి పెరుగుతుంది అని చెప్పి రాస్తున్నారు. ఆ వానలో బయటికి రావడం అవసరమా అని అనుకోవచ్చు. బట్ మాకు తెలియక మేమైతే వచ్చాము. ఇక వెళ్ళేటప్పుడు చూడాలి, వెళ్ళేటప్పుడు మా అవస్థలు. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. మాకు వచ్చేటప్పుడు అంత వాటర్ ఎక్కడ లేదండి. సో లేదు కదా అంత భయం ఏం లేదు. భవానీపురం అటు సైడ్ వచ్చాము. బట్ భవానీపురం సైడ్ అప్పుడైతే మేము వెళ్ళేటప్పుడైతే ఏమీ వాటర్ లేవు. పోన్లే ఇటువైపు అన్న సేఫ్ జోన్లో ఉన్నారు అందరూ. ఓన్లీ బుడమేరు తెగడం వల్లనే సింగనగరు ఆ పరిసర ప్రాంతాలన్నీ జలమయం అయ్యాయి అని అనుకున్నాము. ఇటువైపు ఏం లేదులే పోన్లే అనుకున్నాము. బట్ ఇక్కడ మేము స్పెండ్ చేసిన టైము ఉండిన తర్వాత ఇక వెళ్ళేటప్పుడు చూడాలండి, అసలు మామూలుగా లేవు వాటర్. మేము ఒక 1 అవర్ ఉంటామేమో మ్యాక్సిమం అంతే, అంతకు మించి ఎక్కువసేపు కూడా లేము ఇక్కడ. ఆ 1 అవర్లోని ఎంత వాటర్ వచ్చినాయో ఆ ఫ్లో కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉయ్యాల ఊగడానికి కూడా చాలా బాగుందన్నమాట ప్లేస్, చాలా పీస్ఫుల్గా ఉంది. మేమైతే అవన్నీ ఆలోచించకుండా ఇక్కడ ఒక 1 అవర్ స్పెండ్ చేద్దామని వచ్చాము. ఇలా స్పెండ్ చేసి ఫైనల్గా మేము బయలుదేరడం అయితే బయలుదేరామన్నమాట. అంటే పాప వాళ్ళ బర్త్డే, ఆ పాప బర్త్డే కాబట్టి బయటికి రావాల్సి వచ్చింది. సో ఈరోజు ఇలా మేము ఎలా స్పెండ్ చేసాము, అలాగే వాటర్ ఎలా వచ్చింది అనేది మొత్తం మీకు వీడియోలో డీటెయిల్గా చెప్దామని అయితే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసాను. మొత్తం తీయడానికి కూడా పాసిబిలిటీ అవ్వలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నా లెగ్ ఫ్రాక్చర్ అయిందని చెప్పాను కదా. సో దాంతో చాలా కష్టమైంది, ఎక్కడన్నా ఆగి తీయడానికి కూడా లేకుండా ఉందన్నమాట. సో ఉన్నంత వరకు చాలా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తూ మొత్తానికి ఒక వీడియో అయితే రెడీ చేసుకున్నాను. అంటే వ్లాగ్కి సరిపోతుందంటే నా డే ఎలా గడిచింది అనేది తెలియడానికి మీకు ఇలా షేర్ చేయడానికి అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే రెడీ చేశాను అనమాట. సో ప్రజెంట్ అయితే ఇది అండి నా సిచ్యువేషన్. చూసారు కదా, నాది లైక్ ఫ్రాక్చర్ అయింది అన్నాను కదా, నార్మల్గా అయితే నడవట్లేదు, మీ అందరికీ ఐడియా ఉంటుంది, తెలుస్తుందేమో మరి తెలియట్లేదు, నాకైతే అర్థం కాలేదు. బట్ ఎనీవే లెగ్ ఫ్రాక్చర్ వలన కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను. సో దాని వల్లనే మేము ప్రజెంట్ మా ఇంట్లో కూడా ఉండకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అన్నీ ఒకేసారి కలిసి వస్తాయి అంటారు కదా విజయవాడకి, అలాగే నాకు అన్నీ ఒకేసారి కలిసి వచ్చినాయి. ప్రాబ్లం అయితే చాలా పెద్దదే, అన్నిటికన్నా అందరికీ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే మేము బయలుదేరాము. ఇదిగోండి వాటర్ ఫ్లో చూసారు కదా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. సో ఇది ఒక ప్లేస్, అక్కడ అటు నుంచి వస్తుంటే మేము తీసిన ప్లేసెస్ అయితే కొన్ని చూపిస్తాను. ఇదిగోండి ఫైనల్గా భవానీపురం కూడా మేము వచ్చేటప్పుడు అంత వాటర్ లేనిది ఫుల్గా వాటర్ రావడం, ఆ 1 అవర్లో జనాలందరూ బయటకు రావడం చూస్తున్నారు కదా ఎంత వాటర్ ఉందంటే మాకు కూడా చాలా భయం వేసింది. మా పిల్లాడైతే గోల గోలే, ఎందుకంటే అంత వాటర్ చూడడం ఫస్ట్ టైము, పిల్లలకు కూడా చాలా భయం వేస్తుంది కదండి. ఇప్పుడు మేము కార్లో ఉన్నా సరే ఆ కార్ నిజంగా కొట్టుకుపోతుందేమో అన్నంత భయం వేసింది, అంత వాటర్ వస్తుంది అనమాట. ఆ వాటర్ చూసే సగం భయపడతాము. నా చిన్నప్పుడు కూడా ఇలా వాటర్ ఫ్లో ఫుల్గా ఇలా వస్తుంటే నేను ఒక్కదాన్ని నడుచుకుంటూ వెళ్తుంటే ఆ వాటర్లో ఆ కళ్ళు తిరిగి కూడా పడిపోయాను అనమాట. సో నేను చిన్నప్పుడు ఫేస్ చేసిన సిచ్యువేషన్ అది, పిల్లలకు కూడా అలాగే ఉంటుంది కంపల్సరీ. ఆ వాటర్ చూడంగానే చాలా భయపడుతున్నారు, ఏడుస్తున్నారు. మాకు కూడా తెలియదండి ఇంత వాటర్ వచ్చేస్తాయి. అదిగోండి చూడండి అక్కడ బస్సు చూసారా ఎంత మునిగిపోయిందో. సో మేము కార్లో వెళ్తుంటే కూడా మాకు భయం వేసింది, ఒకవేళ ఇలా కొట్టుకుపోతే ఏంటి పరిస్థితి అని. ఇంకా స్లోగా అలాగే అమ్మ ఇక్కడ నుంచి ముందు ఇంటికి వెళ్ళిపోతే హ్యాపీరా బాబు దేవుడా అన్నట్టు బయలుదేరామన్నమాట. ఓన్లీ భవానీపురం ఏరియాలో. అలాగే మన సింగ్నగర్ సిచ్యువేషన్ అయితే బాగాలేదు, వరస్ట్గా ఉంది. మిగిలిన అన్ని ఏరియాస్ బాగానే ఉందండి. ఆ రోజు పరిస్థితి గురించి చెప్తున్నాను నేను, జస్ట్ వాటర్ స్టార్ట్ అయిన డే ఇదనమాట. తర్వాత రోజుల గురించి అసలు నేను వ్లాగ్ అయితే తీయలేదు, ఎందుకంటే ఇవే సరిపోతున్నాయి. ఇంత బాధాకరంగా ఉన్నప్పుడు కూడా వీడియోలు తీయడం నాకు పాసిబుల్ అవ్వలేదన్నమాట. ఉన్నంత వరకు అయితే ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ మాత్రం చూపిస్తున్నాను. సో అందరూ ఎవరి కాళ్ళు అన్నీ తీసుకొని, ఎవరైతే ఇంపార్టెంట్ ఏమైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని వలస అయితే వెళ్తున్నారంటే సేఫ్ ప్లేసెస్కి అయితే అందరు రీచ్ అవుతున్నారు. సో మేమైతే చూస్తున్నాము, చూపిస్తున్నాను చూడండి వాటర్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఎటు నుంచి ఎటు వస్తున్నాయని. మేము వెళ్ళేటప్పుడు అస్సలు లేవండి, ఫుల్ వాటర్ అయితే వచ్చేసినాయి. ఇంకా ప్రజెంట్ అయితే మేము ఇంటికి చేరుకుంటున్నాం అనమాట.
ఎవరు వెళ్ళకాలు వెళ్ళకుండా.
అమ్మాయి బర్త్డే పార్టీ ఎలా జరిగిందంటే అబ్బా,
మామూలుగా కాదు ఆ రోజుల్లో.
అట్లా వెళ్ళాము.
ఇక ఇదైతే ఈవినింగ్ అండి. ఆఫ్టర్నూన్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట. చిన్న బర్త్డే కేక్ కట్ చేపిద్దామని చెప్పి అయితే రెడీ చేసుకున్నాము. ఇదిగోండి, ఫైనల్గా మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. సో ఇంకా చిన్న చిన్న ఫొటోస్, వీడియోస్ అలా తీసుకుంటాం కదా, అవైతే కంటిన్యూగా జరుగుతాయి. తర్వాత కేక్ కటింగ్ నార్మల్ అది. ఇక అందరూ ఉంటే ఆ గోల వేరు కదండి. బట్ బయట సిచ్యువేషన్ అయితే కొంచెం డిఫికల్టీగానే ఉంది. మరి అంత వర్స్ట్ సిచ్యువేషన్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మేము వన్స్ వచ్చేసాక మళ్ళీ అటువైపు వెళ్ళడం కానీ అలాంటి ఏం చేయలేదు కదా, సో మాకు తెలియదు.
నాకెందుకు, నాకనమాట.
తీనా? నో తీయడం, ఓన్లీ కట్ చేయడం.
కాదుగా, నువ్వు ఫోటో ఏది? క్యాండిల్.
ఆ క్యాండిల్.
ఓకే, తీసేయండి.
Yeah, disco.
బాగా రెండు మీరు అటు వెళ్ళండి.
It's time to disco. నాకు పిల్ల కదా, పిల్ల అంతే.
ఏమండి?
ఆ, పెట్టు, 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 పెట్టు.
బ్యాక్ కార్డు మళ్ళీ.
పెట్టు, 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 పెట్టు. ఏంటి ఇక్కడ ఫోటోగ్రాఫర్లు ఎక్కువైపోయారు.
ఉదాసన.
No. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Pandu. Happy birthday to you.
పెద్ద పండు.
May God bless to you. Move. May God bless to you. Many greetings to you. Many greetings to you. పండు, పెట్టు, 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 పెట్టు.
పుట్టినరోజు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
అదొకటే వచ్చు. పండగ జరగాలి.
ఏంటి?
ఓల్డ్ సాంగ్ పెట్టరా అది. వర్ష, నీ ఫోన్ అమ్మా నీకే.
మాట్లా మమ్మీ అట్లా.
అరవకు నువ్వు. ఇది ఫోటో పండు స్నాప్ లో బాగా వస్తుందా?
పిచ్చి పిచ్చి.
నో వాన. ఇక్కడ ఏం చేస్తున్నాడు బుడ్డి ప్రభువు? ఇదేంటి?
ఏ అంత ఇదిగా రాయించుకుంటున్నా.
వద్దా? ఏదో గంధము పసుపు రాసినట్టు రాయించుకుంటుంది.
ఆ.
వాన is coming, చలి వణికింగ్,
వాన వస్తుందా? పెద్దదైతే మా అమ్మ ఇంకా నన్ను కొట్టిద్ది.
చలి వణికింగ్.
అయితే వర్షం నుంచమ్మా.
చీమ్ టపా డుమ్ డుమ్ చేయాలి.
పక్క డుమ్ డుమ్.
పండు కొంచెం దగ్గర జరిగిందమ్మా.
ఇలా మా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే మూవీకి అయితే వచ్చేసాము. ఏం మూవీ అనుకుంటున్నారు? ఇప్పుడేం మూవీస్ ఉన్నాయి అనుకుంటున్నారు? నాని గారి మూవీ ఉంది కదండి. మన నేచురల్ స్టార్ నాని ఎంత బాగా చేశాడంటే పర్ఫార్మెన్స్ సూపర్. సరిపోదా శనివారం మూవీ చాలా బాగుంది. మూవీ మాత్రం ఎక్సలెంట్. ఒకసారి అయితే కంపల్సరిగా చూడొచ్చు. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట, శనివారం గురించే మెయిన్. సో చూడొచ్చు. మాకు అందులో నాని అంటే చాలా ఇష్టం కాబట్టి మూవీకి అయితే వచ్చేసాం అందరం. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. What is what అనేది రేపు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాటర్ లెవెల్ ఎలా ఉంది ఏంటి అనేది మాకు అంతవరకు ఏమీ తెలియదు. నెక్స్ట్ డే నుంచి మొదలన్నమాట. ఇది తర్వాత 2-3 రోజుల తర్వాత అంటే వ్లాగ్ పూర్తి చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు సిచ్యువేషన్ అయితే వరస్ట్గా ఉంది. ఆ రోజు సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. సో కంప్లీట్ అయిపోయింది బర్త్డే. అలా అలా మేమైతే కంప్లీట్ చేసుకున్నాం. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే please like, share and subscribe చేసుకోండి.
వీళ్ళు ఈ సెకలు కూడా ఉన్నాయి.
ఇదే అండి ఈరోజు వ్లాగ్. ఇంతటితో ఈ రోజుకి ఏం చేస్తున్నాను. నెక్స్ట్ డే వ్లాగ్ అనేది షూట్ చేస్తాను కంపల్సరిగా. ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మాది ఇది. తర్వాత చాలా వరస్ట్గానే ఉంది సిచ్యువేషన్ అయితే. ఆ సిచ్యువేషన్స్ గురించి కూడా మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తా. ఇక సింగనగర్ వాస్తవ్యులందరికీ నేను చెప్పబోయేది ఏంటి అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 4 రోజులు చాలా ప్రీషియస్ అండ్ క్రూషియల్ డే అన్నమాట. ఇవి మాత్రం చాలా తప్పించుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం సేఫ్ ప్లేస్కి వచ్చేయండి. Bye everyone.